అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఒక్కసారి అవకాశం ఇవ్వండి, రాజన్న రాజ్యంలో జగనన్న పాలనలో ఎవరికి ఎటువంటి కష్టాలు ఉండవు అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలను ప్రాధేయపడితే, రాష్ట్రంలో ఉన్నటువంటి అధిక అధిక శాతం దళితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మా జీవితాలకు ఏదో మేలు చేస్తాడేమో అనే ఒక ఆశతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. కానీ దళితులకు ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితుల ఆశలను నీరుగారుస్తూ దళితుల జీవితాలకు మంచి చేయలేదు సరిగదా, ఈరోజు దళి దళిత మహిళలపైన అత్యాచారాలు, హత్యలు, అదేవిధంగా దళిత ఉద్యోగులపైన వేధింపులు, దళితుల తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైనటువంటి రైతుల రైతులను ఊరి నుండి వెలివేయడాలు, అదేవిధంగా తప్పుడు కేసులతో వే దళితులను వేధిస్తున్నారు. Andhra university professor doctor Premanandam గారిపైన వేధింపులు, అదేవిధంగా నర్సీపట్నానికి సంబంధించి చెందినటువంటి దళిత వైద్యుడు డాక్టర్ సుధాకర్ గారిని కొట్టి ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు అడిగినందుకు కొట్టి అతని చిత్రహింసలు పెట్టి ఒక తాగుబోతుగా చిత్రీకరించే ప్రయత్నం చేసి అతన్ని వేధించడం జరిగింది. అదేవిధంగా దళిత జడ్జి రామకృష్ణ గారి పైన దాడి చేయడము, అతని భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేయడము, ఆ ప్రశ్నించినందుకు అతని తమ్ముడు రామచంద్ర పైన దాడి చేయడం జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో. అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో రెండు తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారనే ఒకే ఒక కారణం చేత రెండు వందల దళిత కుటుంబాలను ఊరు నుండి వెలివేయడం జరిగింది. ఆ సందర్భంలో రెండు వందల వైసీపీ నేతల బారి నుండి ఊరి నుండి వెలివేతకు గురైనటువంటి దళిత కుటుంబాలను కాపాడే కాపాడడం కోసం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీగా దళిత రెండు వందల దళిత కుటుంబాలకు చేరదీసి ఆశ్రయం ఇచ్చి వాళ్ళని తిరిగి పోలీసు భద్రతా వలయంలో ఊరికి వాళ్ళ స్వ స్వగ్రామాలకు చేర్చే ప్రయత్నం చేసింది తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు గారు. ఆ సందర్భంలో chandrababu నాయుడు గారిని ఇంటి నుండి బయటికి రానియకుండా గేటుకు తాళ్ళు బిగించడం జరిగింది ఈ ప్రభుత్వం హయాంలో పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులు. అదేవిధంగా రాజమండ్రిలో ఒక దళిత యువతి పద్నాలుగు పదహారు సంవత్సరాల దళిత యువతిని అత్యాచారం చేసి పోలీస్ స్టేషన్ ముందు వదిలి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మాస్క్ పెట్టుకోలేదని ఒక కారణం చేత ఒక దళిత యువకుడిని కొట్టి చంప కొట్టి చంపడం జరిగింది. అదేవిధంగా ఒక ఓం ప్రతాప్ అనేటువంటి ఒక యువకుడు వైసీపీ ప్రభుత్వంలో మద్యం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, మా సంపాదన అంతా మద్యం ఖర్చు మద్యం తాగడానికి ఖర్చు అయిపోతుంది, కుటుంబాలను పోషించుకోలేకపోతున్నాము, మేము మధ్యాహ్నానికి మద్యానికి బానిసలమైపోయాము అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు వెంటాడి వేధించి బెదిరించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కార్యకర్త ప్రభు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ పెద్దలు, నాయకులు అతన్ని ఆత్మహత్య చేసుకునే విధంగా ఉసిగొల్పడం ప్రేరేపించడం జరిగింది.
అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో ఒక దళిత మహిళను అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అదేవిధంగా Kurnool జిల్లా నంద్యాల పార్లమెంటు పరిధిలో ఒక గిరిజన మహిళను అత్యాచారం చేయడం జరిగింది, సామూహిక అత్యాచారం. అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఒక గిరిజన మహిళను వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత ఒకరు ట్రాక్టర్తో తొక్కించి చంపడం జరిగింది. ఇన్ని విధాలుగా దళితులపైన దాడులు చేస్తూ ఇన్ని విధాలుగా దళితులను అణచివేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ తెలుగుదేశం పార్టీ దళితుల పక్షాన గత నెల చెలో అసెంబ్లీ చెలో పులివెందుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలను ఈరోజు కక్షపూరితంగా ఇరవై ఒక్క మంది మీద తప్పుడు కేసు పెట్టి వాళ్ళ అందులో ఇరవై ఒక్క మందిలో రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి దళిత సోదరుడు ఎంఎస్ రాజు గారి పైన, అదేవిధంగా రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే మహిళ మా సోదరి వంగలపూడి అనిత పైన, ఎస్ దళిత మహిళ వంగలపూడి అనిత గారి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని అదేవిధంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటుంది. ఈరోజు మీకు నూట యాభై ఒక్క సీట్లతో రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఈరోజు మమ్మల్ని తెలుగుదేశం పార్టీని మమ్మల్ని ప్రతిపక్షంలో ఉంచారు. ప్రతిపక్షం ప్రతిపక్షంగా ఈరోజు మేము అధికార పక్షాన్ని ప్రశ్నిస్తున్నాం. అధికార పక్షాన్ని ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పలేక, అదేవిధంగా దళితులపైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టలేక ఈరోజు దళిత నేతల దళితుల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసులు కట్టి వేధించడమే కాక, అదేవిధంగా దళితులపైననే ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంతో కేసులు కట్టి వాళ్ళని వేధించి ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసం వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కడప జిల్లాకు సంబంధించినటువంటి Telugu Desam party M L C B Tech Ravi గారు చెన్నై ఎయిర్పోర్ట్లో ఉంటే ఆయనను వెళ్ళి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద అరెస్ట్ చేయడం, అదేవిధంగా స్టేషన్కి తరలించడం, ఆయనకు ఇంతవరకు కూడా భోజనం అందించకపోవడం, అదేవిధంగా తాగునీరు అందించకపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చారు. ఈరోజు దళితులపై దాడులు చేస్తూ దళితులకు అన్యాయం చేస్తున్నటువంటి మీరు ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలు, దళిత దళిత మంత్రులు, దళిత ఎంపీలందరూ కూడా ఈరోజు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. దళితులకు అన్యాయం జరుగుతుంది, మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు?
సోదరులారా, దయచేసి మీరు స్పందించండి, దళితుల పక్షాన మాట్లాడండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు విన్నపం చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాలందరికీ కూడా ఈరోజు మాల మహానాడు కానీ, గిరిజన సంఘాలు కానీ, అదేవిధంగా మాదిగ దండోర నాయకులందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటున్నాం, చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీరు కుల సంఘాల నాయకులుగా దళిత సామాజిక వర్గానికి, గిరిజన సామాజిక వర్గానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీగా మేము కూడా ఈరోజు దళితుల పక్షాన పోరాడుతున్నాం. మేము దళితుల పక్షాన పోరాడుతున్నందుకే ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నేతలపైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పుడు కేసులు బనాయిస్తూ మా నాయకులను, మమ్మల్ని వేధింపులకు గురి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్క దళిత దళిత నాయకులు, దళిత సంఘాల నాయకులు, దళితుడు, అదే గిరిజన సంఘాల నాయకులు అందరూ బయటికి రండి, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పినటువంటి శ్రీశ్రీ గారి కవితని మనం ఆదర్శంగా తీసుకొని పోరాడాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం మనం. మనం మనం పోరాడితేనే మన ఉనికి ఉంటుంది. మనం పోరాడిన నాడు మనం కనుమరుగైపోతాం. ఈ ఈ ప్రభుత్వం యొక్క కబంధ హస్తాల కింద, ఉక్కు పాదాల కింద మనం నలిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. మనం హత్యలకు గురవుతున్నాం, మన మన మహిళల మాన మానభంగాలకు గురవుతున్నారు, మన ఉద్యోగ దళిత ఉద్యోగులు వేధింపులకు గురవుతున్నారు. మనం చూస్తూ ఊరుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా నా నా సాటి దళిత సోదరులందరినీ కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మా దయచేసి నా దళిత సోదరులారా అందరూ బయటికి రండి, ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మన పైన, మన దళిత సమాజం పైన దాడులు తగ్గుతాయి. ఈ ప్రభుత్వం అంతో ఇంతో అప్పుడు మాత్రమే మన మనకు రక్షణ కల్పించే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి దళిత సోదరులారా, గతంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా chandrababu ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా చేశారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాల పాటు నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా చేశారు. ఏ రోజైనా ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనారిటీల మీద రాజకీయ కక్ష సాధింపులు జరిగాయా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా దళితులపైన ఏనాడైనా ఇంత అరాచకాలు, అన్యాయాలు జరిగాయా అని చెప్పేసి ఆలోచించుకోవాల్సిందిగా నా దళిత సోదరులను, నా గిరిజన సోదరులను అందరినీ కూడా నేను కోరుతున్నాను. ఈరోజు మన ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన మన పైన దాడులు చేస్తూ మన మహిళల పట్ల ఇన్ని ఆకృత్యాలు జరుగుతూ ఉన్నా వాటిని అరికట్టలేక, అదే సందర్భంలో ప ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీగా అధికార పక్ష వైసీపీని ప్రశ్నిస్తే దాన్ని తట్టుకోలేక, సమాధానం చెప్పుకోలేక ఈరోజు తెలుగుదేశం పార్టీ నేతలపైన కక్ష రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసులు బనాయిస్తూ, వేధింపులకు గురి చేస్తూ, ఇబ్బందులకు గురి చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. నా పేరు Daruru James, Kurnool parliament S C cell అధ్యక్షులు, Kurnool.